చెత్త భావాలకి చోటివ్వకండి అంటారు. అంటే నీలో చెత్త భావనలకి, ఆ చెత్త భావనలు ఉండకూడదు. అంటే కొంతమందికి ఎప్పుడూ ఎదుటి వాళ్ళు పాజిటివ్ చూడడం ఇష్టం ఉండదు, చెడ్డ చూస్తారు అవతల వ్యక్తిలో. అది ఎప్పుడూ మనకు ఉండకూడదు. నీకు నచ్చింది ఒక పాయింట్ ఉంటే ఆ ఒక్క పాయింటే అవతల వాళ్ళు తీసుకో నువ్వు, మిగతా ఎన్ని చెత్తలు ఉన్నాయి ఆ చెత్త మనకు అనవసరం, వాడి చెత్త వాడికే. కానీ నేర్చుకోవాల్సింది ఒక్క మంచి పాయింట్ ఉంటే అది నేర్చుకోవడానికి మనం ప్రయత్నించాలి. కానీ అలా మంచి భావన లేకుండా చెత్త భావన ఉందనుకోండి, మనమే పాడైపో వాళ్ళే ఏదో ఉంది కదా, వీడి మాట నేను వినేదేంటి, వీడిని చూసి నేను కాదు. అందుకే మనసులో ఎప్పుడు ఎవరి మీద కూడా ద్వేషభావం, చెత్త భావనలు మనం తెచ్చుకోకూడదు. ఒకసారి దక్షిణామూర్తి సముద్రం పక్క నుంచి వెళ్తున్నాడటండి. వెళ్తూ ఉంటే గాలికి చాలా ఆకులు చెత్త చెదారు ఎగిరి ఎగిరి వచ్చి సముద్రంలో పడ్డాయట. పడితే సముద్ర కెరటాలు వచ్చి పక్కకి తోస్తున్నాయట. అప్పుడు దక్షిణామూర్తి సముద్రాన్ని అడిగాడట, ఎంత పెద్ద సముద్రానివి కదా, ఒక చిన్న ఆ ఆకులకి అలమలకి నువ్వు చోటు ఇవ్వలేవా అని. అప్పుడు సముద్రుడు అన్నాడట, నేను సముద్రుణ్ణి, అంటే నాకు అందం అలలే, అవి చిన్న చెత్తే అని నేను ఇప్పుడు నా సముద్రంలో చోటిచ్చాను అనుకోండి, నాలో విలువైన రత్నాలు ముత్యాలు ఉన్నాయి, నా అలలన్నింటినీ మూసేస్తాయి, అందుకని ఇవన్నీ పాడైపోతాయి కాబట్టి నేను చెత్తకి చోటివ్వను అని చెప్పాడు. సముద్రానికి అందం అలలే, గగనానికి అందం చంద్రుడే, ఒక ఊరికి అందం ఇల్లు. ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క అందం ఉంటుంది. నా అందాన్ని కానీ నా గర్భంలో ఉన్న ముత్యాలు రత్నాలకి కానీ హాని కలిగించే చెత్తని నేను ఎప్పుడూ చోటివ్వను. అంటే మానవుడు ఇది చూసి ఏం తెలుసుకోవాలి అంటే, మనం పక్కవాడి గురించి వాడు చెత్తగా ఉన్నాడని ఆ చెత్త భావనలన్నీ మనలో నింపుకుంటే మనలో మంచి అనే పరమాత్మ కనుమరుగైపోతాడు, దొరకడం చాలా కష్టమవుతుంది. ఈ చెత్తని పోగేయాలనే గుణం ఎవరిది అంటే మనసుదే. ఆ మనసుకి ఆ గుణం ఉన్నా మనం చే దానివల్ల నాకేమి ఉపయోగం లేదు, ఆ చెత్తని పోగేయడం వల్ల నా ఆత్మను తెలుసుకోవడం లేట్ అవుతుంది, ఈ మనసును శుభ్రం చేసుకోవడం లేట్ అవుతుంది, కానీ అని మనం చెత్తను చోటేయకుండా ఉండాలి. ఆ చెత్త భావాలను రానివ్వకూడదు.